హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ వేపుడు చేసి చూపిస్తాను. ఎవరు చేసి ఉండరు, రెండు కూడా చాలా హెల్త్కి చాలా మంచిది. అయితే తోటకూర మనందరికి తెలిసిందే, క్యారెట్ కూడా మనందరికి తెలిసిందే. తోటకూర అలాగే క్యారెట్ రెండు కలిపి ఫ్రై చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? అయితే ఫస్ట్ చూడండి, సింపుల్గా దీన్ని మొత్తం మనం ఇలాగా చక్కగా చెక్కేసుకోవాలి. కోరే కోరుకునేది ఉంటుంది కదా మనకు, ఉల్లిపాయ కోరుకునేది, దాంతో శుభ్రంగా కోరేసుకోవాలి ఇలా చక్కగా, లేదా మిక్సీ పట్టేసినా పర్వాలేదు, ఓకేనా? తోటకూర మామూలుగా మనం నీట్గా రెండు మూడు సార్లు కడుక్కోవాలి కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కడిగేసుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ మనం కొద్దిగా ఆయిల్ పోసుకొని, ఎక్కువ వద్దండి, రెండు స్పూన్లు ఆయిల్ పోసుకొని చక్కగా ఎల్లుల్లిపాయలు మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు కలర్ మారే వరకు కూడా వేపుకొని, ఇదిగోండి జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇంకా పప్పులు ఎందుకు వేయట్లేదంటే తోటకూర అంతా వాటరే కదండి, ఏ పప్పులు వేసినా మెత్తబడిపోతాయి. అందులో తోటకూర ఎక్కువ నీరు ఉంటుంది కదా, అందుకనేసి చక్కగా పోపు లేగిన తర్వాత ఎంత సింపుల్లో చూసుకోండి. రెండు కూడా హెల్త్కి చాలా చాలా మంచిది, మనందరికీ తెలిసిన విషయమే. తోటకూర ఎప్పుడు రెగ్యులర్గా తినేవాళ్ళు ఉంటారు, అలాగే క్యారెట్ కూడా రెగ్యులర్గా తినేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ రెండు కలిపి వేపుడు చేసుకుంటే చాలా బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడు మనం పోపులు వేగిపోయినాయి కదా, క్యారెట్ వేసేసుకుందాం. ఇందులోనే తగినంత పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసాను. ఒక్క క్యారెట్ అండి, పెద్ద క్యారెట్ ఒకటి ఉంది. తొందరగా మగ్గిపోద్ది, మనందరికి తెలుసు కదా క్యారెట్ ఎంత తొందరగా మగ్గిపోతుందనే తెలుసు కాబట్టి ఒక్క రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది. అప్పుడు తోటకూర వేసేసుకోవచ్చు. అసలు ఆయిల్ వేయలేదండి, రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. ఇలాంటి వేపుల్లో ఆయిల్ చాలా తక్కువ వేసుకుని తినాలి, అప్పుడే హెల్త్కి మంచిది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేసుకో చక్కగా ఒక్కసారి మూత పెట్టేసుకుంటే రెండు నిమిషాల్లో మగ్గిపోతుంది. అప్పుడు తోటకూర వేసేసుకోవచ్చు. ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాం మనం, ఇంకేమీ వేయక్కర్లేదు, ఓకేనా? మూత పెట్టద్దారు.